Let's make healthy idli. Hello everybody, నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్. నేను ఇడ్లీ నల్ల మినపప్పుతో తయారు చేస్తాను. అందులో ఐరన్ అండ్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంటే పొట్టు తీయని మినపప్పు. ఒక్కొక్కసారి మొత్తం అదే వాడతాను, కానీ ఈ రోజు మాత్రం ఒక గ్లాస్ అది, ఒక గ్లాస్ వైట్ మినపప్పు వేసాను. ఇడ్లీ రవ్వ వాడతాను నేను ఇడ్లీకి, కానీ ఇడ్లీ రవ్వ తక్కువ వేస్తాను. అంటే 2 గ్లాసుల పప్పుకి అందరూ డబుల్ వేస్తారు రవ్వ, కానీ నేను మాత్రం 3 గ్లాసెసే వేసాను. మనం ఏ దాల్స్ అయినా బాగా వాష్ చేసే యూస్ చేయాలి. పప్పు 6 to 8 hours నానబెట్టుకున్నాక గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత రవ్వని నీళ్లు లేకుండా ఇలా స్క్వీజ్ చేసి యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని మన చేత్తోని ఇలా ఏరేషన్ మెథడ్ని యూస్ చేస్తూ ట్యాప్ చేయాలి. మన చేతుకున్న వేడి బ్యాక్టీరియా వల్ల చక్కగా ఫెర్మెంట్ అవుతుంది. ఓవర్ నైట్ వదిలేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని ఇడ్లీ ప్లేట్లకి కాస్త ఆయిల్తో గ్రీస్ చేసి ఇడ్లీలు వేసేసుకొని స్టీమ్ పెట్టేసుకోవడమే. చాలా మంది ఇడ్లీని ఇడ్లీ రైస్తో కూడా చేస్తారు. అలా చేస్తే దోశలు ఇడ్లీలు రెండు వేసుకోవచ్చు. ఈ మధ్యన ఇంటర్నెట్లోని లింగయ్య చట్నీ చాలా ఫేమస్గా ట్రెండింగ్గా ఉంది కదండి. అందుకే ఈరోజు నేను ఇడ్లీ బ్రేక్ఫాస్ట్కి లింగయ్య చట్నీ ట్రై చేశాను. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇడ్లీస్ ఫ్లఫీగా సాఫ్ట్గా రావాలంటే ట్రై చేయండి, ఫాలో అవ్వండి.